హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ గగన్ని అవమానించాలి అనుకుంటే భూమి వచ్చి కాపాడిన విషయాన్ని గుర్తు చేసుకుని, ఏంటిది ఒకసారి బావ చేత వాడి ప్రాణం తీద్దామని ప్లాన్ చేస్తే అప్పుడు ఈ భూమి వచ్చి కాపాడింది, ఇప్పుడేమో వాడి జీవితాంతం తలదించుకునేలా చేయాలి అనుకుంటే ఇప్పుడు కూడా ఈ భూమి కాపాడింది. అసలు ఈ భూమినే లేకుండా చంపేద్దాం అని అనుకుంటే ఈ భూమి ఆపదలో ఉన్న ప్రతిసారి వాడే వచ్చి కాపాడతాడు. వాడిని అవమానించి వాడిని ఏదైనా చేద్దాము అనుకున్న ప్రతిసారి ఈ భూమి కాపాడుతుంది. ఏంటిది, కష్టం వచ్చిన ప్రతిసారి ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా గగన్కి ఆపదొస్తే భూమి కాపాడుతుంది, భూమిని ఏమైనా చేద్దాము అనుకుంటే గగన్ కాపాడుతున్నాడు. ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్ళిద్దరూ ఒక్కటైపోతే ఇక నా ఆటలు సాగవు అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, నీతో మాట్లాడాలమ్మా రాత్రి జరిగిన విషయం గురించి అని చెప్పేసి అనగానే, ఆ విషయం గురించి నేను కూడా మీతో మాట్లాడాలి మామయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని బాల్కనీలోకి తీసుకెళ్తుంది. అమ్మ భూమి, రాత్రి నువ్వు గగన్ ఫోను ఎందుకు పగలగొట్టావమ్మా? నువ్వు అలా పగలగొట్టావు అంటే నక్షత్ర ఫోటోలు గగన్ ఫోన్లో ఉన్నాయనే కదా, అందుకే నువ్వు ఫోన్ పగలగొట్టావు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇక భూమి ఏమో, అవును మామయ్య, ఆ అపూర్వ చాలా తెలివిగా ప్లాన్ చేసి గగన్ గారికి తెలియకుండా ఆయన ఫోన్ని కొట్టించేసి నక్షత్ర ఫ్రెండ్ ద్వారా ఫోటోలు తీయించి ఏమీ తెలియనట్టు ఆయన ఫోను ఆయనకి చేరేలా చేసింది. నాకు అనుమానం వచ్చి గగన్ గారి ఫోను చూడగానే ఇక అందులో నక్షత్ర ఫోటోలు ఉన్నాయి, అవి ఎవరు చూడకముందే డిలీట్ చేసేద్దాం అని డిలీట్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు పిన్ని చూసేసింది. అందుకే ఎవరు రాకముందే గగన్ గారి ఫోను పగలగొట్టేసి నాన్నకి అనుమానం రాకుండా నా ఫోటోలు తీసుకున్నారు, అందుకే పగలగొట్టాను అని అబద్ధం చెప్పాల్సి వచ్చింది మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటమ్మా నువ్వు అనేది, ఏ తల్లైనా కూతురు మాన ప్రాణాలు కాపాడాలి అనుకుంటుంది, కానీ ఈ అపూర్వ తన కూతురు పరువు తీయాలని చెప్పి తన ఫ్రెండ్ ద్వారా ఫోటోలు తీయించి గగన్ని అవమానించాలని ఇంత కుట్ర చేసిందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అవును మామయ్య, ఆయన్ని అవమానించాలని అపూర్వ ఇంత కుట్ర చేసింది అని చెప్పి భూమి అంటుంది. అపూర్వ మనిషి కాదమ్మా, రాక్షసి. గగన్ని అవమానించాలి అని ఇంతకు దిగజారుతుంది అని నేను అనుకోలేదమ్మా, ఇక నుంచి వాడిని ఇంకా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మామయ్య, రాత్రి జరిగిన దానికి ఆయన మీద నాన్నకి ఇంకా కోపం పెరిగి ఉంటుంది అని చెప్పేసి భూమి మాట్లాడుతూ ఒక్కసారిగా ఆగిపోతుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఏమైందమ్మా అని చెప్పేసి అడగగానే, ఏం లేదు మామయ్య, నా మనసుకి ఎందుకో ఆయన నాకు ఇప్పుడు ఫోన్ చేస్తారు అని అనిపిస్తుంది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక అప్పుడే ల్యాండ్ లైన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక అదే చూసి కృష్ణప్రసాద్ అయితే, అదిగో అమ్మా అక్కడ ఫోన్ రింగ్ అవుతుంది అంటే వాడే ఫోన్ చేసింటాడు, వెళ్ళి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయి అనగానే ఇక భూమి అయితే అలాగే మామయ్య అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఇక గగన్ అయితే భూమి వాయిస్ గుర్తుపట్టి భూమి నేను గగన్ని అని చెప్పేసి అంటాడు. దాంతో భూమి మీరా ఇప్పుడెందుకు ఫోన్ చేశారండి ఇంత ఉదయాన్నే అని చెప్పేసి భూమి అడగగానే ఏం చెయ్యకూడదా అని చెప్పేసి గగను అంటాడు. అది కాదు, ఎవరైనా కారణం ఉంటేనే కదా ఫోన్ చేస్తారు, మరి మీరెందుకు ఫోన్ చేశారు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగను నాకు రాత్రంతా నీ ఆలోచనలే, నాకు కొంచెం కూడా నిద్ర పట్టలేదు తెలుసా, పదే పదే నువ్వే గుర్తొస్తున్నావు, నిన్నే చూడాలి అని అనిపిస్తుంది, మనం ప్రేమించుకుంటున్నాం కదా, మరి నీకు నన్ను చూడాలి అని అనిపించలేదా అని చెప్పేసి గగను అనగానే చూడండి మీరు పదే పదే ఆ మాటని నన్ను ఇలా ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ అంటూ ఉంటుంది. నేను ఎంతో ప్రేమతో నీ ఫోటోలు తీసుకుంటే ఆ అపూర్వ కారణంగా పగలగొట్టాల్సి వచ్చింది, నాకేమో ఇప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది భూమి, రాత్రి కూడా ఫంక్షన్లో అనుకోకుండా అక్కడ నుండి వచ్చేయాల్సి వచ్చింది, నీతో సరిగ్గా మాట్లాడనే లేదు అని చెప్పేసి గగను భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అటుగా వస్తున్న నక్షత్ర అయితే భూమి సిగ్గుపడుతూ ఫోన్ మాట్లాడడం చూసి ఇది ఎవరితో ఇంతలా సిగ్గుపడుతూ ఫోన్ మాట్లాడుతుంది, కొంపతీసి బావతో కానీ ఫోన్ మాట్లాడట్లేదు కదా అని చెప్పేసి నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే భూమి ఒకసారి నాకు నిన్ను చూడాలి అని అనిపిస్తుంది, నా కోసం వెంకటేశ్వర స్వామి గుడికి వస్తావా, నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి గగను అనగానే ఇక నక్షత్ర అయితే వద్దండి ఎవరైనా చూస్తే గొడవ అవుతుంది అని చెప్పేసి అంటుంది. అదేం కాదు, నేను ఈరోజు నిన్ను చూడాల్సిందే, నీతో మాట్లాడాల్సిందే అని చెప్పేసి గగను చెప్పగానే సరే మీరంత ఖచ్చితంగా చెప్తున్నారు కాబట్టి మీకోసం వస్తాను, కానీ ఇంకొకసారి మీరు ప్రతిరోజు ఇలా గుడికి రమ్మని మాట్లాడాలి అని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగను సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర భూమి దగ్గరికి వెళ్ళి ఫోన్లో ఎవరే అంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే నీకెందుకు, అయినా పరాయి వాళ్ళు ఫోన్ మాట్లాడుతూ ఉంటే వినకూడదు అన్న కామన్ సెన్స్ కూడా లేదా అని చెప్పేసి భూమి అంటుంది. ఇక నక్షత్ర అయితే ఏం లేదే, నువ్వు అంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతున్నావు అంటే నువ్వు ప్రేమించిన వాడే అయ్యుంటాడు కదా, ఎవరు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర అయితే ఇది ఎవరినో ప్రేమిస్తుంది, అది భావన లేదా వేరే వాళ్ళనా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి, ఒకవేళ భావనే ప్రేమిస్తుంటే అర్జెంటుగా దీన్ని అడ్డు తొలగించుకోవాలి, ముందు ఈ విషయం ఆ చెర్రీకి చెప్పాలి, ఆ చెర్రీగాడు తన లవ్ని భూమికి చెప్పాడో లేదో తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే చెర్రీ గదిలోకి వెళ్ళి చెర్రీ నువ్వు భూమిని లవ్ చేస్తున్నట్టు తనకి చెప్పావా అని చెప్పేసి అడుగుతుంది. దాంతో చెర్రీ నేనేం చెప్పక్కర్లేదు నక్షత్ర, తనంతట తానే తెలుసుకుంది అని చెప్పేసి అంటాడు. తనకి తానే తెలుసుకోవడం ఏంటి అని చెప్పేసి నక్షత్ర అడగగానే నేను భూమిని ప్రేమిస్తున్నాను అని భూమికి తెలిసిపోయింది, అందుకే నిన్న నైటు నీ బర్త్డే పార్టీలో కేక్ తినిపించినా కూడా భూమి ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పేసి చెర్రీ సిగ్గుపడుతూ అంటూ ఉంటే, ఇక నక్షత్ర అయితే నాకు గగన్ బావ నైట్ పార్టీలో కేక్ తినిపించాడు, చెర్రీ ఏమో భూమికి తినిపించాడు, భూమి ఏమీ అనలేదు అంటే భూమి చెర్రీని ప్రేమిస్తున్నట్టేనా? మరి బావ కూడా నాకు తినిపించాడు కదా, అలా అయితే బావ కూడా నన్ను ప్రేమిస్తున్నట్టే అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకొని అక్కడ నుండి వచ్చేస్తుంది. తర్వాతేమో ఇక భూమి గగన్ని కలవడానికని గుడికి వెళ్ళడం కోసమని అందంగా రెడీ అయి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అది చూసిన నక్షత్ర అయితే ఇదేంటి ఇంత అందంగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తుంది, బహుశా అది ప్రేమించిన వాడిని కలవడానికే వెళ్తున్నట్టుంది, వాడెవడో అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే భూమిని ఫాలో అవుతుంది. ఇంకొక వైపు గగను భూమి కోసం గుడిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి గుడికి వెళ్ళగానే ఇక గగను భూమిని చూసి ఒక్కసారిగా సంతోషపడిపోతూ భూమి దగ్గరికి రాగానే తన రెండు చేతులు పట్టుకొని thank you Bhoomi, thank you so much నా కోసం వచ్చినందుకు అని చెప్పేసి ఇక భూమిని అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నక్షత్ర అయితే ఏంటిది, ఇది బావను కలవడానికి ఇంత అందంగా రెడీ అయ్యి వచ్చిందా, కొంప తీసి వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా, అసలు ఏం జరుగుతుందో విందాం అని చెప్పేసి నక్షత్ర అక్కడే చాటుగా నిలబడి గగన్ భూమి మాటలు వింటూ ఉంటుంది. తర్వాతేమో భూమి అయితే ఏంటండి ఇది, నిన్న రాత్రే కదా మీరు పార్టీలో నన్ను చూశారు, నాతో మాట్లాడారు, మళ్ళీ ఉదయాన్నే ఫోన్ చేసి గుడికి రా, నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి అంటే ఎలాగండి, నేను ఇలా ప్రతిసారి రాలేను కదా, అంకుల్ చూసారంటే ఎంత గొడవ అవుతుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి నువ్వు ప్రతిసారి మీ అంకుల్ మాట తీసుకురాకు, మనిద్దరం మాట్లాడుకునేటప్పుడు మన గురించే మాట్లాడు, మధ్యలో నా శత్రువు గురించి ఎందుకు అని చెప్పేసి ఇక గగను అయినా నేను నిన్న పార్టీకి వచ్చింది నీకోసమే అని నీకు చెప్పాను కదా, నిన్ను చూడడం కోసమే నేను మినిస్టర్ గారితో పార్టీకి వచ్చాను అని చెప్పేసి గగను అంటాడు. ఇక ఈ మాటలు విన్న నక్షత్ర అయితే అంటే బావ పార్టీకి నేను పిలిచానని రాలేదా, ఆ భూమిని బావ ప్రేమిస్తున్నాడా, భూమిని చూడడం కోసమే పార్టీకి వచ్చాడా అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకుంటూ అసలు ఎలాగైనా సరే దీన్ని లేకుండా చెయ్యాలి, వీళ్ళ ప్రేమని ముక్కలు చేసి బావని నావాణ్ణి చేసుకోవాలి అని చెప్పేసి నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగన్ భూమి ఇద్దరు కూడా దేవుడి దర్శనం చేసుకొని ఒక దగ్గర కూర్చొని ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుతూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటే ఇక నక్షత్రకైతే కోపం వచ్చి అక్కడ నుండి ఇంటికి వచ్చేసి ఇక చెర్రీ దగ్గరికి వెళ్ళి, చెర్రీ భూమి నిన్ను ప్రేమిస్తున్నాను అని నీకు I love you చెప్పిందా అని చెప్పేసి నక్షత్ర అడగగానే, ఏంటి నక్షత్ర ఇది, I love you చెప్తేనే ప్రేమ ఏంటి, తన కళ్ళల్లో నా మీద కనపడే అభిమానం, ప్రేమ, ఆ తపన ఇవన్నీ చెప్తున్నాయి కదా, తను నన్ను ప్రేమిస్తుంది అని చెప్పేసి ఇక చెర్రీ సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే అయ్యో చెర్రీ నీకు అర్థం కావట్లేదు, భూమి నిన్ను ప్రేమించట్లేదు, వేరే వాళ్ళని ప్రేమిస్తుంది అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏమంటున్నావు నక్షత్ర అని చెప్పేసి చెర్రీ షాకింగ్గా అడుగుతూ ఉంటే, నేను చెప్పేది నీకు నమ్మబుద్ధి కావట్లేదు కదా, అయితే ఒకసారి ఈ ఫోటో చూడు అని చెప్పేసి నక్షత్ర గగన్ భూమి ఇద్దరు కూడా గుడిలో కలవగానే గగను భూమిని హగ్ చేసుకున్న ఫోటోని తన సెల్ ఫోన్లో తీసుంటుంది నక్షత్ర. ఇక ఆ ఫోటోని చెర్రీకి చూపించగానే ఇక చెర్రీ అయితే ఆ ఫోటో చూసి, ఏంటిది నక్షత్ర, ఏం చూపిస్తున్నావు నువ్వు? అన్నయ్య భూమిని హగ్ చేసుకోవడం ఏంటి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి చెర్రీ టెన్షన్గా అడుగుతూ ఉంటే, నేను చెప్పాలనుకుంటుంది ఇదే, భూమి నిన్ను కాదు ప్రేమిస్తుంది, మీ అన్నయ్య గగన్ని అని చెప్పేసి నక్షత్ర చెప్పేస్తుంది. ఇక చెర్రీ అయితే, అంటే ఇన్ని రోజులు అన్నయ్య ప్రేమిస్తుంది భూమినా, అందుకేనా రాత్రి అన్నయ్య భూమి కోసం పార్టీకి వచ్చాడా అని చెప్పేసి చెర్రీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే, చూడు చెర్రీ, నువ్వు భూమిని ప్రేమిస్తున్నావు, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను. మనిద్దరం మన ప్రేమ గెలిపించుకోవాలి అంటే భూమి మనసులో నీకు స్థానం ఉండాలి, గగన్ బావ మనసులో నాకు స్థానం ఉండాలి. అలా జరగాలి అంటే నువ్వు నాతో చేతులు కలిపి నేను చెప్పినట్టు చేసావే అనుకో, భూమి నీకు దక్కుతుంది, గగన్ బావ నాకు దక్కుతాడు. అప్పుడు మనం అనుకున్నట్టు మన లైఫ్ ఉంటుంది అని చెప్పేసి నక్షత్ర ఏమంటావు చెర్రీ అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక చెర్రీ అయితే సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.